ఈరోజు ముఖ్యంగా హోమ్ మినిస్టర్ గారికి అలాగే అనంతపురం జిల్లా ఎస్పీ గారికి తెలియజేయడం కోసం ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం, మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా విషయం ఏమంటే, ఏదైతే గత ప్రభుత్వంలో వైసీపీకి సంబంధించిన హయాంలో ఉన్న ఏవైతే జరిగిందో, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా అదే అనేది ఇంకా రిపీట్ అవుతూ ఉన్నాయి. అధికారుల్లో ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకుంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, అన్నిట్లో కూడా అదే జరుగుతూ ఉంది. గతంలో కంప్లైంట్ 2023 ఆ టైంలో ఇచ్చిన కంప్లైంట్లకు సంబంధించి దాంట్లోకి ఏం జరగలేదు, ఇప్పటికీ ఏం జరగలేదు. దానికి సంబంధించి కొన్ని వివరాలు తెలియజేద్దామని చెప్పేసి మీ దృష్టికి తీసుకొచ్చినాను. గతంలో అవి మరి ఉద్దేశపూర్వకంగా పోతున్నా, లేకుంటే పోలీసులు ఏమన్నా బయట ఏమన్నా సెకండ్ హ్యాండ్కి ఏమన్నా అమ్ముకుంటారా, ఏమన్నా వాళ్ళతో ఏమన్నా దొంగలతో ఏమన్నా రాబరీకి సంబంధించిన చేసే దొంగలతో ఏమన్నా వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఏమన్నా డబ్బులు తీసుకుంటారా అని అర్థం కావడం లేదు. శాలరీ సరిపోవడం లేదు, ఏమన్నా అర్థం కావడం లేదు. ఎందుకంటే 6/9/2023 తారీఖుకి సంబంధించి ఏదైతే సీసీటీవీకి సంబంధించి ఫుటేజ్తో సహా తీసుకొని పోయి తాడిపత్రి టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా జరిగిన విషయం గంట నుంచి 2 గంటలు జరిగిన తర్వాత కూడా దానికి సంబంధించి ఎటువంటి సమాచారం కానీ ఏం కానీ రాలేదు. దానికి సంబంధించి ఎవరైతే బాధితుడు యువరాజ్ అనే పిల్లోడు ఉన్నాడో ఆ పిల్లోడికి సంబంధించి కూడా దాని మీద ఆశ వదిలేస్తున్నాడు. అదేవిధంగా గతంలో ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి పైన ఏదో దాడి చేసి అక్కడున్న ఎవరైతే ఉన్నారో అక్కడ అనుచరుల పైన దాడి చేసే ప్రయత్నం జరిగింది, దాడి చేశారు కూడా. అప్పటికేదో నామాత్రం కేసులు పెట్టారు. ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు దర్జాగా వచ్చి వెళ్ళిపోయారు. దానికి సంబంధించి కూడా ఎటువంటి చర్యలు కేసుల వరకు ఉంటున్నాయి కానీ కేసులు మాత్రం దానికి సంబంధించి పడాల్సిన శిక్షలు మాత్రం పడడం లేదు ఒకటి. ఇంకోటి, ఎలక్షన్ టైంలో కూడా ప్రత్యక్ష సాక్షిగా ఉన్నా నేను. ఎలక్షన్ టైంలో కుట్రపూరితంగా అదే పనిగా ఎమ్మెల్యే, ఇప్పుడైతే ఉన్న ఎమ్మెల్యే గారి పైన సంబంధించి వాళ్ళ అనుచరుల పైన కానీ దాడులు చేస్తే కనుక ఆ దాడికి సంబంధించి జనాలు ఇక్కడ ఎక్కువ టౌన్లో ఎక్కువ ఉన్నారు కాబట్టి ఓటర్స్ భయభ్రాంతులు గురి చేస్తే కనుక ఓటింగ్ శాతం తగ్గించి దాని ద్వారా మనం గెలుద్దామనేది ఒక కుటిల ప్రయత్నం అయితే జరిగింది. ఆ టైంలో కూడా పోలీసులు విఫలమైనారు. ఎందుకంటే ఇది సెన్సిటివ్ ఏరియా అని తెలిసినప్పటికి కూడా అక్కడ పోటీ చేస్తున్న ఇరు పక్షాలకు సంబంధించి ఎస్కార్ట్కి సంబంధించి పోలీసు మొబిలైజ్ చేయాల్సింది, అది చేయకోకుండా మొదటి తప్పు చేసి దానికి సంబంధించి దాంట్లో వైసీపీ కుట్రలో పోలీసులు కూడా గతంలో భాగస్వామ్యం అయినారని తెలియజేస్తా ఉన్నా.
ఇంకా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఎవరో కాదు, మా పార్టీకి సంబంధించి జనసేన పార్టీకి సంబంధించి ఒడుగురు మండల నాయకుడు అయినటువంటి దూద్వలి అనే నాయకుడికి సంబంధించిన స్థలాన్ని కొందరు దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెప్పేసి డైరెక్ట్గా ఎస్ఐ గారు కంప్లైంట్ నెల రోజుల కింద ఇవ్వడం జరిగింది. మళ్ళీ సిఐ గారు కూడా తెలియజేయడం జరిగింది. డిఎస్పీ గారు కూడా నేను ఫోన్లో మళ్ళీ నేను తెలియజేసినా కానీ ఆయన ఇప్పుడు కాదు అని చెప్పి 3 రోజుల కింద నేను మళ్ళీ ఫోన్ చేసినా కానీ ఆయన ఇప్పుడు కాదు మళ్ళీ అని చెప్పారు. తర్వాత నేను నిన్న ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయము అని అన్నాడు. నేను అడుగుతా ఉన్నా, తాడిపత్రికి ఏమన్నా ఇక్కడ వచ్చాను పోలీసులకి ఏమన్నా అవుతుందా, లేకుంటే వాళ్ళు ఏమన్నా ఇక్కడన్నా దందాలు చేస్తారేమో నాకు అర్థం కావడంలా. తాడిపత్రిలో పోలీసులు ఎందుకు ఇట్లా తయారవుతున్నారు, ఎందుకు కేసులు తీసుకోరో నాకు అర్థం కాదు. మండల నాయకులకు సంబంధించి గవర్నమెంట్ ఉన్న నాయకులకు సంబంధించి ఇట్లా జరుగుతాయి, సాధారణ ప్రజలకు సంబంధించి ఏ విధమైన న్యాయం చేస్తారు మీరు? మీరు ఖచ్చితంగా మీరు ఒకవేళ దో నంబర్ దందాలు ఏమైనా చేసుకోవాలనుకుంటే బయట ఎక్కడైనా పోయి చేసుకోండి. డిఎస్పీ గారికి డైరెక్ట్గా నేను విన్నవిస్తా ఉన్నా, మీరు కేసు కట్టద్దని చెప్పినారు అని చెప్పేసి విత్ వాయిస్ రికార్డుతో సహా మీ ఎస్ఐ, సిఐ చెప్పినది మా దగ్గర రికార్డు ఉంది. దానికి సంబంధించి కూడా.